బాణాలు సంధించినా నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను అంటే అది షర్మిలను ఉద్దేశించి కాదా?
అంతే. తను ఆవిడ డైరెక్ట్గానే అంటుంది, ఈయన ఇండైరెక్ట్గా అంటున్నాడు.
హ్మ్. ఆ! ఆయన డై- ఆవిడ డైరెక్ట్‌గా అంటుంది.
ఎందుకంటే ఆవిడికి అధికారంలో ఉన్నగాడు కాబట్టి, అధికారంలో ఇంకోళ్ళు ఉంటే ఇంకోళ్ళైనా అదే అనేదేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అన్నా అని కాకుండా చంద్రబాబు అన్ను లేకపోతే ఇప్పుడు మొన్నటిదాకా కేసీఆర్ని తిట్టినట్టు తిట్టేదేమో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అన్నా అని తిడుతోంది కాబట్టి దానికి కౌంటర్ చెప్పాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఎక్కువగా కాంగ్రెస్కి అంత ఎక్కువ ప్రయారిటీ ఇవ్వక తన చెల్లి కాబట్టి ఆ మాత్రం ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే అసలు కాంగ్రెస్ గురించి పట్టించుకొని కూడా పట్టించుకోడు. ఇప్పుడు ఇదివరకు శైలజానాథ్ లేకపోతే కనుక రఘువీరారెడ్డి వీళ్ళందరూ ఉన్నప్పుడు అసలు ఆయన ఏం ప్రస్తావించాడని, బేసిక్గా మన రుద్రరాజు పద్మరాజు ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ అనే పదాన్ని లేకపోతే కాంగ్రెస్ గురించి అంత ఆలోచించాల్సిన తిరిగి కూడా ఉండదు.
అదే అడుగుతున్నాను నేను గూడా. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. తన చెల్లెలు తన ఓటు బ్యాంక్‌ని కొంతైనా ఒక క్రిస్టియానిటీ రూపంలో గాని, లేదంటే దళిత ఓటు బ్యాంక్ కానీ తనకున్న దాన్ని కొంతైనా చీల్చుతదేమో అని అనుకుంటున్నారా ఆయన? ఆ భయం ఏమన్నా కనిపిస్తుందా?
అందులో కనబడితే కనుక ఇప్పుడు చెల్లెల్ని డైరెక్ట్గా టార్గెట్ చేసి ఉండేవాడు కదా.
అబ్బా! హ్మ్.
ఇదిగో ఇంట్లో మేము ఫస్ట్ నుంచి బాగా చూసుకున్నాం కానీ ఇట్లా చేస్తుంది తింగరది ఇట్లా ఏదో చెప్పాలి కదా.
అంటే ఇంక ఆయన కూడా మాట్లాడితే ఇంకా కుటుంబ వివాదం రచ్చ రోడ్డు పడ్డట్టే ఉంటది.
అంటే అంతే కదా. ఇప్పుడు తన పర్సనల్ ఓటు పోతుంది అనుకున్నప్పుడు ఎందుకు ఆగుతాడు ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లేం పట్టించుకోవట్లేదు అంటే ఏ ఎంతవరకు డౌన్ ప్లే చేస్తే అంత బెటర్ అనే రూట్లో ఉన్నట్టున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే ఆవిడ గురించి ప్రస్తావించకపోవడమే బెటరనేది.
అంటే పవన్ కళ్యాణ్ని లైట్ తీసుకుంటాడు తను.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏమని ప్రొజెక్ట్ చేస్తాడు? దత్తపుత్రుడని. పవన్ కళ్యాణ్ అని పేరు వాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఈ అమ్మాయిది వాడట్లేదు.
హ్మ్.
అంటే సమబుజ్జి గురించినే మాట్లాడతాడు. ఒక్క చంద్రబాబు గురించినే బాబు అని డైరెక్ట్గా మాట్లాడతాడు.
హ్మ్. అవును. హ్మ్.
అవసరమైతే ముసలాయన అంటాడు.
అదే. అవును.
అంటే తన సమవుజ్జితోనే తను పోటీ పడతాను కానీ వీళ్ళెవరు అందరూ నాకు సమవుజ్జీలు కాదనే లెక్కను చూస్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ పాయింట్.
తనని టార్గెట్ చేసే శత్రువుల సంఖ్య పెరుగుతుందా రోజు రోజుకి? అందులోకి వాళ్ళ చెల్లెలు కూడా యాడ్ అయ్యారా? అదే ఆయన.